హాయ్ అండి, welcome to Aasi vlogs. ఇవాళ వచ్చేసరికి మా అమ్మాయికి అయితే ఈ ప్యాన్ కేక్స్ అయితే చేసి పెట్టాను. చాలా టేస్ట్గా ఉన్నాయంట, చక్కగా తినేసింది. మళ్ళీ ట్యూషన్ కూడా తీసుకెళ్ళింది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కదా, బయటికి లేని తీసుకురాలేం. సో ఇంట్లో ఉన్న వాటితో చేసేయచ్చు అనమాట. దీనికి కావాల్సింది 2.5 గరిటెలు మైదా పిండి తీసుకున్నాను. అలాగే దాంట్లో వచ్చేసరికి 2 గరిటెలు షుగర్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, మనం పెద్దవాళ్ళం కూడా తినేయచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి పిల్లలైతే ఫుల్ బాగా తింటారండి. ఒకసారి మీరైతే ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి. కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. రిఫైండ్ ఆయిల్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బెటర్, లేకపోతే నెయ్యి అయినా వేసుకో. సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటే అది వేసుకోవడం బెటరు. దాంట్లోనే కొంచెం బేకింగ్ సోడా, ఒక పావు స్పూన్ అనమాట బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే బేకింగ్ పౌడర్ వచ్చేసరికి అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ నేను ఒకేసారి తెచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలాసార్లు మనకు వస్తుంది. ఒక 2-3 మంత్స్ 6 మంత్స్ అలా వస్తుంది అనమాట. ఇవి ఒకేసారి కొనుక్కొని తెచ్చుకోవడం బెటర్. వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఇదిగోండి, ఇది బ్యాటర్ ఉంటుంది కదా, కొంచెం కొంచెం పాలు పోసుకొని తిప్పుతూ ఉండాలన్నమాట. ఒక 5 మినిట్స్ బాగా ఎంత ఇదిగా తిప్పితే మనకి అంత సాఫ్ట్గా వస్తుంది అనమాట. అంటే పాన్ కేక్ చూడండి, ఇలా అయితే తిప్పుతూనే ఉండాలి. ఒక 5 మినిట్స్లో మనకైతే బ్యాటర్ రెడీ అయిపోతుంది. అంతేనండి, చూసారా, ఇలా అయితే బ్యాటర్ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మనం ప్రిపేర్ చేసేసుకోవడమే అనమాట. ఈ రకంగా అయితే బ్యాటర్ కలుపుకోవాలి మనం. అయితే ఇవన్నీ యూస్ చేశాను ఇక్కడ. సో ఇలా కడాయి పెట్టుకోవాలి. దీంట్లో మనం ఆయిల్ అయితే ఏమీ వేసుకోక్కర్లేదు, జస్ట్ ఇలా దోశ ఎలా వేస్తామో అలా వేసేయడమే. కాకపోతే చాలా సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోయి రాదు సరిగ్గా. బాగా స్లోగా పెట్టాలి, సిమ్లో పెట్టుకోవాలన్నమాట మనం. చూసారా, ఇలా బబుల్స్ అయితే ఇలా వస్తూ ఉంటాయి. ఆ బబుల్స్ మొత్తం ఫామ్ అయినప్పుడు మాత్రమే మనకి అయిపోయింది అనమాట. అప్పుడు తిప్పుకోవాలి. చూసారా ఎంత ఇదిగా వచ్చిందో.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవన్నీ మన ఇంట్లో ఉండేవి కదండి, పాలు, పెరుగు, మైదా పిండి, పంచదార, ఇవన్నీ జస్ట్ బయట తీసుకుంటుంటే చాలా కాస్ట్ అయిపోతున్నాయి కేక్స్ అవి. ఇవి పిల్లలు హెల్తీగా కూడా కొంచెం తింటారు ఇంట్లో. రోజు అంటే వాళ్ళకి బోరే, ఎప్పుడైనా ఒక్కొక్కసారి ట్రై చేస్తే బెటర్. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇలా అయితే వేసేసాను. దీంట్లో నాకు 10 రూపీస్ సిరప్ బయట అయితే దొరుకుతుంది కదా, చాక్లెట్ సిరప్, అది తీసుకొచ్చి మధ్యలో అలా వేసేసాను అనమాట. టేస్ట్గా ఉంటుంది అలా మధ్యలో వేయడం అంటే మనమైతే ఇలా తినేయచ్చు, పిల్లలకి అది ఉంటే టేస్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి అది తీసుకొచ్చాను. ఇలా అయితే ప్రిపేర్ చేస్తానండి. నా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి, 5 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you అండి.